వెంకట శివారెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి వెంకట శివారెడ్డిని. వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తున్న వెంకట శివారెడ్డిని, చుండూరు రెడ్డిని అరెస్ట్ చేయాలి.
ఏంటండి?
చుండ్రు నర్సిరెడ్డి, ఆహా, బుర్రా వెంకట
నడుస్తుంది.
నిన్న ఎవరేం చేశారో చెప్పు తాత.
శివారెడ్డి, బుర్రా వెంకట శివారెడ్డి ఒకళ్ళు చెప్పు. బుర్రా వెంకట శివారెడ్డి
ఇంకా వెంకట వాళ్ళ ఆస్తి కోసం అంతా అరెస్ట్ చేయి మాట్లాడి ఆగం చేస్తున్నారు.
తురక పిచ్చియ,
చెందినటువంటి తురకా పిచ్చయ్య గారి మీద
తురక పిచ్చి కొడుకు మీద
తురకా పిచ్చయ్య గారి మీద మరి ఆయన కుమారుడి మీద మరి కక్ష సాధింపు చర్యలో భాగంగా దొంగతనం సంతకాలు పెట్టించుకొని మరి వాళ్ళ భార్య మరణానికి కూడా కారణమయ్యి వాళ్ళ కుటుంబాన్ని తండ్రి కొడుకులను ఏరు ఏరు చేసి మరి అగ్రకుల రాజకీయాలు ఆడుతున్నటువంటి చుండ్రు నర్సిరెడ్డిని, మరి ఇంకా అతనితో పాటు ఉన్నటువంటి
తురక మరి బుర్రా శివారెడ్డి,
బుర్రా బుర్రా శివారెడ్డి అనే అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి మొత్తం నర్సిరెడ్డి మీద కూడా అట్రాసిటీ యాక్ట్ నమోదు చేసి బాధితులు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గొట్టం నర్సిరెడ్డి
ఈ విధంగా మరి సమాజంలో ఎస్సీలు, ఎస్టీల మీద, బీసీల మీద దౌర్జన్యాలు చేస్తున్నటువంటి రెడ్డి సామాజిక వర్గాన్ని మేము ఒక సంవత్సరం క్రితమే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఈ సమాజం నుంచి వాళ్ళని వెలివేశాం. అయినా ప్రభుత్వాలు వాళ్ళు పట్టించుకోవట్లేదు. నరహంతకులైనటువంటి రెడ్డుల్ని మరోసారి ఈ సమాజం నుంచి వెలివేస్తున్నాం. వాళ్ళు అనేక గ్రామాల్లో అకృత్యాలు, అన్యాయాలు చేస్తూ ముసలి వాళ్ళ వాళ్ళు రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతు అయినటువంటి ఈ యొక్క తురకా పిచ్చి మీద ఆయన రెండు ఎకరాలు
గారు మీద, తురక మరేదాసు మీద దాడి చేసి బుర్రా వెంకట శివారెడ్డి ఎందుకు దాడి చేశారంటే దొంగ సంతకం మా నాన్న చేత పెట్టించుకున్నారండి.
ఎందుకు దాడి చేస్తున్నారు?
పెట్టించుకొని మా నాన్నగారు అరవై ఐదు అరవై రెండు లక్షలు ఇవ్వాలని కోర్టుకు వేసాడండి.
ఎవరు వేసింది?
మా సున్ను నర్సిరెడ్డి
ఆయన ఏమవుతారు ఆయనకి?
వాళ్ళ బావ, బుర్రా వెంకట శివారెడ్డి వాళ్ళ బావ, ఆయన దొంగ సంతకం పెట్టించుకొని వేసి మా నాన్నగారిని వ్యవస్థ పెట్టి ఆరు నెలల మించండి చేస్తుంది.
ఆ. ఆ.
చేసి బుర్రా వెంకట శివారెడ్డి, బుర్రా సుండు నర్సిరెడ్డి మాకు అన్యాయంగా మేము మా అమ్మ ఈ దిగులతో మూడు సార్లు కొట్టించారండి మా పిల్లల చేత, మా తమ్ముడు కొడుకుల చేత నన్ను మూడు సార్లు కొట్టించారు. అది దొంగ సంతకం పెట్టుకున్నాడని చెప్పి నేను కోర్టుకేసా, మాకు తెలియదని. చేస్తే అది కోర్టులో జరుగుతుంది. మా అమ్మ పదిహేను రోజులు లలిత హాస్పిటల్లో ఉందండి.
ఏ కారణం వలన?
ఏ కారణం వల్ల నన్ను కొడితే కోమాలోకి వెళ్ళిపోయింది. సుండు నర్సిరెడ్డి, బుర్రా వెంకట శివారెడ్డి, గొట్టం నర్సిరెడ్డి వీళ్ళు ముగ్గురు కలిసి మా తురక రాజు కొడుకుల్ని ఇద్దరిని రాజు కలిసి నా కొట్టుకాడ, నేను గోపాలస్వామి గుడికాడ కొట్టు పెట్టుకుంటానండి, నువ్వు మాలోడు ఏడుండేది ఏందిరా అని చెప్పి మా పిల్లల్ని పంపించి నన్ను లాగి గుడి ముంగల పడి కొట్టించారండి.